సహకరించకపోయినా, మోడీ గారు మన అనేక ఇబ్బందులు పెడుతున్నా కానీ యుద్ధం చేసైనా సరే నిధులు సమీకరించి ఈ యొక్క కల్లూరు గ్రామాన్ని మున్సిపాలిటీ కాకుండా, ఖమ్మం జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని నిలిపే బాధ్యత కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మనసు పెట్టి మీ గ్రామానికి మేలు జరిగింది, ఈ ప్రాంతానికి పనులు జరిగినాయి, తుమ్మల గారు చేసింది వాస్తవమే అని అనుకుంటే 20 వార్డులు గెలిపించే బాధ్యత మీది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంతమంది తలుచుకున్న తర్వాత వేరే రకంగా ఏదైనా జరిగితే మీకు అవమానం. కాబట్టి కల్లూరు అభివృద్ధి మీ చేతిలో ఉంది, భవిష్యత్తు మీ చేతిలో ఉంది. రేపు రాబోయే 10 సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసే రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. కాబట్టి అధికార పార్టీకి మీ మున్సిపాలిటీని అప్పచెప్తే మీ యొక్క మున్సిపల్ చైర్మన్ ద్వారా, వార్డు మెంబర్ ద్వారా ప్రతి పనిని మీరు చేపించేటటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఈనాడు మీరందరూ పట్టుబట్టి 20 వార్డులు గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ నిలబడ్డటువంటి.